హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో రేపు స్కూల్లో హాలిడేస్ ఉంటుందా ఉండదా, దాంతోపాటు ప్రభుత్వం నుంచి రేపు కొన్ని రూల్స్ అనేది కొత్తగా అమలు చేయబడతాయట. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టోల్ ప్లాజా ఉంటుంది కదా, ఇటీవల కాలంలో ఫాస్టాగ్ సంబంధించినటువంటి అంటే హైవేల పైన వాహనాలు కదిలేటువంటి అంతరాయం లేకుండా సజావుగా నిర్వహించేందుకు నిబంధనలు ఏంటనేది మార్చారనమాట. ఎన్పిసిఐ అనేది నిబంధనల మార్పు ప్రకారం ఏదైతే ఎవరైనా ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో ఉంటే టోల్ బూత్ దాటడానికంటే అరవై నిమిషాల ముందే దీన్ని రీఛార్జ్ అయితే చేసుకోవాలి. డ్రైవర్ అలా చేయడం విఫలమైతే అతను రెట్టింపు టోల్ ప్లాజా అంటే రెట్టింపు టోల్ అనేది చెల్లించాలన్నమాట. ద్విచక్ర వాహనాలు మినహా అన్ని రకాల వాహనాలకు ఫాస్టాగ్ ఇన్స్టాల్ తప్పనిసరి చేయడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి. ఒకవేళ బ్యాలెన్స్ తక్కువగా ఉన్నా బ్లాక్ లిస్ట్లో ఉన్నా తప్పనిసరిగా ఆ అనుమతి అనేది ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఇది మెయింటెనెన్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. యాక్చువల్గా అది నిన్ననే వచ్చింది, నిన్నటి నుంచి అమలు అవుతుంది. అప్డేట్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే చాలామంది దరఖాస్తులు చేసుకున్నారు. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం L one, L two, L three. L one అంటే స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్నవారు ఎల్ వన్, స్థలం లేకుండా రేషన్ కార్డు ఉన్నవారు ఎల్ టూలకు, ఎల్ త్రీ వచ్చేసి ఇల్లు ఉండి మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకున్నవారు ఎల్ త్రీలకు రావడం జరిగింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో అప్లికేషన్లు అంటే కొన్ని ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు కట్టి ఉన్నాయి కదా, సో వారికి ఎల్ టూ కేటగిరీకి ఉన్న వారికి దాదాపు పంతొమ్మిది లక్షల మంది ఉంటే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది వారందరికీ ఎనభై వేల ఇండ్లు అనేది కేటాయించడానికి. సో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఎల్ వన్ కేటగిరీకి సంబంధించి ఎలక్షన్కు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నప్పటికీ కొన్ని జిల్లాల పరిధిలో ఉన్నాయి, కొన్ని జిల్లాల పరిధిలో ఆ ఎమ్మెల్సీకి సంబంధించి కోడ్ లేదు. ఆ జిల్లాల్లో ఈ పథకాన్ని అనేది ప్రారంభించాలి, అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట సీఎం రేవంత్ రెడ్డి. సో మరొకటి కొత్త రేషన్ కార్డులో కూడా సేమ్ అదే ప్రాసెస్. ఇక ఇందుకు సంబంధించి చెప్పింది ఏంటంటే అందరూ కూడా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు, కొంతమంది అది తెలిసి కూడా తెలియక మరి కూడా మళ్ళీసారి మీ సేవల ద్వారా అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు. అలా కాకుండా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఈ రేషన్ కార్డులు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ముందుగా పంపిణీ చేయాలని ఎమ్మెల్సీ సంబంధించి నోటిఫికేషన్ లేని జిల్లాలకు సంబంధించి డిజైన్లు కూడా త్వరలోనే ఖరారు చేయబోతున్నట్లు గుడ్ను చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. రేపు స్కూళ్ళకు హాలిడేస్ ఉంటాయా ఉండవని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రేపు పంతొమ్మిది తారీఖు అవుతుంది కాబట్టి తెలంగాణలో శివాజీ జయంతి సెలవు అనేది ఉంటుందా ఉండదంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో సెలవు ఇవ్వకపోవచ్చు.
కానీ ఆప్షన్ హాలిడేస్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. అంటే హిందుత్వ విద్యా సంస్థలకు సెలవులు అయితే ఉండే అవకాశాలు అయితే ఉందన్నమాట. అంటే హిందుత్వ విద్యా సంస్థలకు సెలవులు ఉండవచ్చు, లేదంటే సేవాలాల్ జయంతి మాదిరిగానే ప్రత్యేక సెలవులు ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్ట్ వచ్చింది కదా L one L two L త్రీలో. సో మనం అందులో ఏ పేరు అంటే ఎల్ వన్లో ఉన్నా ఎల్ టూలో ఉన్నామంటే indiramma illu dot Telangana dot gov అని వెబ్సైట్లోకి వెళ్ళి మన ఫోన్లో కావచ్చు, లేదంటే వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి అందులో మోర్ అన్ ఆప్షన్ పాయింట్ దానిపై క్లిక్ చేసి అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఇక సంబంధిత మొబైల్ నెంబర్ కావచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్, ప్రజాపాలన నెంబర్ ఉన్నా కూడా, ఫుడ్ సెక్యూరిటీ నెంబర్ ఉన్నా ఏదో ఒకటి దాన్ని అందులో ఎంటర్ చేసి మనం గో గెట్ అని కొట్టామని చెప్పాం కానీ అప్లికేషన్ ఎల్ వన్ ఉందా ఎల్ టూలో ఉందా అని చెప్పేసి వస్తుంది అనమాట. మొదటి ప్రాధాన్యత ఉన్న వారికి మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. సో వారికి మాత్రమే అయితే అలాట్మెంట్ అయితే వస్తుంది అనమాట. సో ప్రస్తుతం ఇది చిన్న చిన్నగా లేటెస్ట్ అప్డేట్స్ ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే చేస్తానండి.